ఆత్మజ్యోతి. ప్రతి జీవిలోని ఆత్మ జ్యోతి మాదిరి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతి ప్రాపంచిక విషయములతో చేరితే జీవాత్మ పరమాత్మ వైపు తిరిగితే తన స్వస్వరూపం అయిన ఆత్మ స్వరూపం అని తెలుసుకున్నాము. ఈ జీవాత్మకు కామము, క్రోధము ఒక పొరవలే ఏర్పడి కప్పి ఉంచుతాయి. ఎలాగంటే అద్దం ఉంది, దానికి మురికి పడితే అద్దంలో మన ముఖం కనపడదు. ఆ మురికిని తుడిచివేస్తే అద్దం నిర్మలంగా ఉంటుంది. అలాగే నిప్పు ఉంది, పొగ రావటం మొదలైతే అగ్ని కనిపించదు. ఊదితే మండుతుంది, అప్పుడు పొగ ఉండదు. ఈ కామం, క్రోధం అనే పొరలు మనకు మనం సృష్టించుకున్నవి, కానీ ఎక్కడి నుండి రావు. ఈ కామం, క్రోధం అనే పొగ, మురికి పోగానే జీవాత్మ స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ తుడవడమనే సత్సాంగత్యం, నిష్కామ కర్మ ఆచరించటం, జ్ఞానము సంపాదించడం, కర్తవ్యం భావన లేకుండా కర్మలు చేయడం, దీనితో జీవాత్మకు పట్టిన మురికి తొలగిపోతుంది. పొగతో కప్పబడినప్పుడు అగ్నికి కానీ, మురికితో కప్పబడినప్పుడు అద్దానికి కానీ, మావితో కప్పబడినప్పుడు శిశువుకు కానీ ఎటువంటి హాని జరగదు. అవి తమ తమ స్వస్వరూపాలతోనే ఉంటాయి. కేవలం పొగ, మురికి మాత్రమే వాటిని కప్పి ఉంచుతుంది. ఆ మురికి తీసేస్తే వాటి నిజమైన స్వరూపాలు ప్రకటితమవుతాయి. దీని వలన మనకు తెలిసిందేమిటంటే మనం ఆనంద స్వరూపులం. మనలో ఉన్న ఆత్మ ఎల్లప్పుడూ ఆనందంతోనే ఉంటుంది. కానీ మనం కామం, కోరికలు అవి తీరకపోతే కోపము అనే వాటితో ఆ ఆనందాన్ని దూరం చేసుకుంటున్నాము. అవి తీసేస్తే మరలా ఆనంద స్వరూపము అవుతాము. మనం అందరం శివస్వరూపులము. శివ అంటే ఆనందం. అంటే మనం అందరం ఆనంద స్వరూపులం అని తెలుసుకుంటే మనకు మనం మసిపూసుకోము. చాలామంది నా జీవితం ఇంతే, నేనింతే, నాకు సుఖం లేదు, ఈ జీవితానికి సుఖం లేదు అని అనుకుంటూ తమలో తాము బాధపడుతుంటారు. అది తప్పు.
అందరూ ఆనంద స్వరూపులే. మనం ఆ ఆనందాన్ని చేచేతులారా నాశనం చేసుకుని ఏడుస్తున్నాము అంతే. కాబట్టి ఆ పొగను, మురికిని తొలగిస్తే నిత్యం ఆనందంగా ఉంటాము. పోనీ ఇదేమన్నా కష్టమా అంటే అది లేదు. కాస్త విసిరితే పొగపోయి మంట వస్తుంది. కాస్త నీటిలో తడిపి తుడిచేస్తే అద్దం స్వచ్ఛంగా ప్రకాశిస్తుంది. వైద్యులు మావి తొలగించి శిశువుని బయటకు తీస్తారు. ఇవన్నీ దైవాత్నాలు కాదు, పురుష ప్రయత్నాలు. ఈ కామము క్రోధమునకు తొలగించుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. కానీ నా కర్మ ఇంతే అని ఏడుస్తూ కూర్చోకూడదు. సోమరితనం పనికిరాదు. కాస్త ప్రయత్నం చేస్తే ఈ కామ క్రోధములను జయించడం అంత కష్టమేమీ కాదు అని భగవానుడు మనకు భరోసా ఇస్తున్నాడు. కామము మానవునిలో ఉన్న ఆలోచన శక్తిని, వివేచనా శక్తిని తగ్గిస్తుంది, అంధకారంలో పడేస్తుంది. అందుకే కామాంధుడు అని కూడా మనం అంటూ ఉంటాము. కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడు. ఇక్కడ కామము అంటే కేవలం స్త్రీవాంఛ అనే అర్థంలో వాడిన కామం అంటే కోరిక అని అర్థం చేసుకోవాలి. కామము అంటే మనలో ఉన్న తీరని కోరికలు అని అర్థం. ఈ శ్లోకంలో అగ్ని, అద్దం, శిశువు అనే మూడు ఉదాహరణలు చెప్పాడు పరమాత్మ. ఈ మూడు ఉదాహరణలు కూడా చాలా ముఖ్యమైనవి. అగ్ని నుండి పొగ వస్తుందంటే ఊదితే పొగ పోయి అగ్ని మండుతుంది. అలాగే కొన్ని కోరికలు పుష్పని ఊదితే చాలు ఎగిరిపోతాయి. ఎక్కువ శ్రమ పడనక్కర్లేదు. కానీ మరికొన్ని కోరికలు ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి. అవి అద్దానికి పట్టిన మురికి లాంటివి. అద్దానికి పట్టిన మురికిని బట్ట తీసుకొని నీటిలో తడిపి అద్దం మీద రుద్దాలి. అప్పటికి పోకపోతే డిటర్జెంటు వాడి క్లీన్ చేయాలి. అంటే కొంత శ్రమతో కూడిన పని. అలాగే మరికొన్ని కోరికలు చాలా బలంగా ఉండి ఎప్పటికీ తీరవు. ఎంతో శ్రమ పడితేనే కానీ ఆ కోరికల ప్రభావం నుండి బయటపడలేము. ఆ కోరికల ప్రభావం నుండి బయటపడడానికి కొంతకాలం వేచి ఉండాలి, ఓపికగా ఉండాలి.
ఎలాగంటే శిశువుకు కప్పిన మాయను వెంటనే తీసివేయలేము. 9 నెలలు నిండి శిశువు బయటికి వస్తేనే గాని ఆ మాయని తీసివేయలేము. అలాగే కొన్ని కోరికలు కాలక్రమేణా పోవలసిందే కానీ మన ప్రయత్నం వలన పోవు. కాబట్టి మనలో ఉన్న జ్ఞానాన్ని కప్పి ఉంచిన ఈ కామాన్ని ముందు తొలగించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.